నాణ్యమైన ఉచిత హాస్పిటల్స్ కావాలి, వైద్యం కావాలి, ఎవరు చేయాలి అన్న చెప్తాడు. అవన్నీ ఏమేం చేయాలో అనేది ప్రొఫెసర్ వెంకటనారాయణ సార్ చెప్తాడు. నాణ్యమైన విద్య, ఉచిత విద్య, నాణ్యమైన వైద్యము, నాణ్యమైన న్యాయము, ఉచిత న్యాయము, అలాగే ఉపాధి ఉద్యోగ అవకాశాలు అనేది చాలా కీలకమైన విషయాలు. అది ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా. ఇవాళ మహిళా బిల్లు తెచ్చారు, కానీ అందులో బీసీలకు వాటా లేదు, బీసీ మహిళలకు వాటా లేదు, ఎస్సీ ఎస్టీ మహిళలకు వాటా లేదు. మరి దొరసాన్లే రావాలా? మళ్ళా దొరసాన్లే రావాలా ఎమ్మెల్యేలుగా? ఓ రెడ్డి భార్య వెలమ భార్య రావాలా? మరి మన మహిళలు రావద్దా? మన మొగలనే రాణిస్తలేరు వీళ్ళు, మన ఆడవాళ్ళు రాణిస్తారా వాళ్ళు ఆడవాళ్ళు? కాబట్టి ఆలోచన చేయాల్సిందిగా నేను కోరుకుంటున్నాను మిమ్మల్ని అందరినీ. దొరసానులకి దొరలకి ఉపయోగపడే ఈ రాజకీయ అధికారం ఎందుకు అంటున్నా? ఈ అధికారం వాళ్ళకే ఎందుకు ఇవ్వాలి? ఎందుకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రెడ్లే పరిపాలన చేస్తారు, telangana లో ఇప్పుడు మళ్ళా కేసీఆర్ పోతే నేను రావాలని చెప్పి రెడ్లే అనుకుంటాను. మరి మనం ఎప్పుడు వద్దాం? ఇక మనం ఎప్పుడు రావాలి? దయచేసి ఒకసారి ఆలోచించాలి. ఓటేసే ముందు అన్ని కులాలు ఇవాళ మీరు కనుక ఒకవేళ 60 సీట్లు కనుక బీసీలకు అన్ని పార్టీలు ఇస్తే దాంట్లో మీరు 40 మందిని కనుక గెలిపించగలిగితే ముఖ్యమంత్రి బీసీ అవుతాడు. గుర్తుపెట్టుకోండి, ముఖ్యమంత్రి బీసీనే అవుతాడు 100%. ఇప్పుడు రెడ్లు వాళ్ళు ఎక్కువ మంది రెడ్డి అయితే లేడు అక్కడ ముఖ్యమంత్రి. మన ఏ కదా అవి మన సీట్లే వాళ్ళు దొబ్బేసిండ్రు, రెడ్లంతా దొబ్బేసి వాళ్ళే ముఖ్యమంత్రులు అవుతున్నారు. మరి మనము ఆ సీట్లలో గెలిస్తే మనం ముఖ్యమంత్రి కావా? కామా? 100% అవుతాం, 100% అవుతాం. ఈసారి చెప్పాలి, నేను అడుగుతున్న కాంగ్రెస్ పార్టీలో ఉన్న రెడ్లైనా, బీజేపీలో ఉన్న రెడ్లైనా, టీఆర్ఎస్లో ఉన్న రెడ్లైనా మీరు త్యాగం చేయండి. మీరు ఈసారి వదులుకోండి మా కోసం. మేము ఇంతకాలం మీకోసం మిమ్మల్ని అధికారం తీసుకొచ్చినాం, మీకు ఓట్లు వేసినాం, మిమ్మల్ని ముఖ్యమంత్రులు చేసినాం, ఎమ్మెల్యేలు చేసినాం, మంత్రులు చేసినాం. ఈసారి మీరు మా కోసం వదులుకోండి. కాంగ్రెస్ పార్టీ రెడ్లారా, బీజేపీ రెడ్లారా, అట్లాగే బీఆర్ఎస్ రెడ్డి వెలవలారా, బ్రాహ్మణులారా, అగ్రవర్ణాలారా, మీరు ఈసారి మా కోసం త్యాగం చేయండి, వదులుకోండి. మీ జనాభా తక్కువనే, మీ జనాభా తక్కువనే, మీ జనాభా ప్రకారం మీకు ఇస్తాం. వెలమలకు ఎన్ని సీట్లు వస్తాయి తెలుసా? వాళ్ళ జనాభా ప్రకారంగా ఎన్ని సీట్లు వస్తాయి అనుకుంటున్నారు? 2 సీట్లు వస్తాయి ఎమ్మెల్యే సీట్లు. ఒకటే సీటు, ఒకటే సీటు అని చెప్పినట్టుగా వాళ్ళ జనాభా ప్రకారం ఒక సీటు, లేదంటే 2 సీట్లు. కానీ ఎంతమంది ఉన్నారు ఇప్పుడు వెలమలు?
ఎంతమంది ఉన్నారు? ముఖ్యమంత్రి పదవి వాళ్ళదే, నలుగురు మంత్రులు వాళ్ళే, ప్రణాళిక చైర్మన్ వినోద్రావు వాడే, వాళ్ళ మంత్రి. ఇంకా ఈ వెంబవాడైనా కూడా ఇంకేదో మంత్రి స్థాయి అది మన క్యాబినెట్ ఒకటి ఇచ్చిండు ఎమ్మెల్యే రమేష్ ఆధార్ ఒకటి ఇచ్చిండు. అంటే అన్న అయ్యా ఇప్పుడు మొత్తం పదవులన్నీ కూడా వాళ్ళు పంపకాలు చేసుకుంటారు. వాళ్ళ అయ్యా జాగీర్లు అన్నట్టు, ఈ telangana వాళ్ళ ఎలమోళ్ళ జాగీర్ అన్నట్టు. గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అంతా రెడ్డి వాళ్ళ జాగిరి, ఇప్పుడు ఇది వెలమోళ్ళ జాగిరి. మరి మన జాగిరి ఎప్పుడైతుంది? మనం మన జాగిరి తయారు చేసుకోవాలంటే మనం మన వాళ్ళ పోటీసుకోవాలి. దయచేసి మీరు ఏ పార్టీలైనా ఉండగా, నా పార్టీ గురించి మాట్లాడుతలేము, మీరు ఏ పార్టీ కావచ్చు, మీరు బీఎస్పీ అనుకోండి, బీజేపీ అనుకోండి, కాంగ్రెస్ అనుకోండి, ఏదైనా కావచ్చు. కానీ ఎవరికి గెలిపాలంటే నా బీసీలను, ఎస్సీ ఎస్టీలకు ఎట్లా రిజర్వేషన్ ఉంది, అక్కడ ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళకే సీట్లు కాదు. ఇక జనరల్ పోటీ చేసేది ఎవరు? రెడ్లతో పోటీ పడేది ఎవరు? బీసీలే కదా. అందుకే బీసీల సత్తా ఏందో ఈ 2023 ఎన్నికల్లో చూపెట్టాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. వీడికి వచ్చిన బీసీలారా, కరీంనగర్లో ఒక్క రెడ్డి గెలవద్దు, ఒక్క వెలమ గెలవద్దు. గెలిస్తే ఒక్కరు దాన్ని గెలవాలి, అంతకంటే ఎక్కువ గెలవద్దు. మీకు ఎన్ని సీట్లు ఉన్నాయి ఇక్కడ జిల్లాలో? 13 సీట్లు, 3 వదిలేస్తాం వాళ్ళకు. రెడ్డికి ఒక రెడ్డికి, ఒక వెలమకు, ఒక బాపనైన ఉన్నట్టు కాదు మీ దగ్గర శ్రీధర్ బాబు. ఒక రెడ్డి, ఒక వెలమ, ఒక బాపనైన 3 సీట్లు వదిలేస్తే 10 సీట్లు ఎవరికి కావాలి? మనే కావాలి. ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ వదిలేయండి. ఎన్ని రెండా 3 పోతే 9 మంది బీసీలు గెలవాలి. నేను మిమ్మల్ని ఒకటే కోరుకుంటున్నా, ఈ 2023లో కరీంనగర్ జిల్లాలో 9 ఎమ్మెల్యేలు బీసీలు గెలవాలి. అప్పుడు ముఖ్యమంత్రి బీసీ ముఖ్యమంత్రి ఎట్లా కావాలో మనం చూద్దామని చెప్పి ఈ సందర్భంగా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మిత్రులారా.